పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. జీసస్ విత్ అస్ యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి దినదినము దేవుడు మీకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము సామెతల గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనంలో చూద్దాము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. దేని వలనండి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకి వినయం వస్తుంది. దాని ద్వారా దేవుని యొక్క కృప అంటే ఆయన యొక్క ఐశ్వర్యము, ఆయన ఐశ్వర్యవంతుడై ఉండి మన కోసం దరిద్రుడిగా ఈ భూమి మీదకి వచ్చి మరి మనల్ని ఎంతగానో ప్రేమించినటువంటి ఆ దేవుడు నిన్ను ఘనతకు జీవమును ఆ ఐశ్వర్యమును ఆయన వల్లనే కలుగుతాయి. ఘనత, నువ్వు ఘనత తృణీకరించబడుతున్నావేమో, అవమానించబడుతున్నావేమో, వేదనలో ఉన్నావేమో, అన్ని విధాల బలహీన స్థితిలో ఉన్నావేమో, ఆయనే నిన్ను ఘనపరచును. దారిద్ర్యంగా అంటే ఆర్థికంగా ఎంతో బలహీనంగా ఉన్నావేమో, ఆయనలోనే నీకు ఐశ్వర్యం ఉన్నది. ఎందుకంటే ఆయన ఐశ్వర్యవంతుడై ఉండి మన కోసం ఈ భూమి మీదకి దరిద్రుడిగా వచ్చినాడు. జీవం, ఆరోగ్యం లేక కుషించిపోతున్నావేమో, నీ శరీరం ఎంతో బలహీనంగా ఉందేమో, ఆయనలోనే జీవం ఉన్నది. ఆయన మనలో మన నాసికారంధ్రంలో జీవవాయువును ఊది మనకి ప్రాణమునిచ్చిన దేవుడు. ఆ ప్రాణాన్ని, ఆ శరీరాన్ని ఆయన స్వాధీనంలో ఉంచినట్లయితే ఆయన జీవమంతా నీలో యాక్టివేట్ అయ్యి నీవు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతావు. కనుక ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. దానివల్ల మనం పొందేటటువంటి మేలులు ఏమంటే ఐశ్వర్యము, ఘనతయు, జీవమును దాని వలన కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారానే ఐశ్వర్యము, ఘనత, జీవమును మనకు కలుగుతాయి. కనుక ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, ఎంతో మంది ప్రభా నిన్ను గుర్తెరిగి కూడా ఇంకా అవిశ్వాసపు నాయన స్థితిలో ఉంటూ నీ యందు భయభక్తులు కలిగి ఉండలేక ప్రభా విడిచి వెళుతున్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ఐశ్వర్యము, ఘనతయు, జీవమును నీ యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారానే జరుగునని మీ లేఖనాలు సెలవిచ్చుచుండగా ప్రభా ఇట్టి వాగ్దానాన్ని బట్టి మీరు దీవించి ఆశీర్వదించండి అయ్యా. ఎంతో మంది ఆర్థిక స్థితిగతుల్లో అప్పుల భారాల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. అనారోగ్య స్థితుల్లో ఉన్న వారికి HIV, cancer, liver problems, heart problems అయ్యా, నీ పెయిన్స్, రకరకాలైనటువంటి వ్యాధుల నుంచి విడుదల దయచేయండి అయ్యా. ఎంతో మంది ప్రభా తృణీకరింపబడి, అవమానింపబడి, హేళన చేయబడి అయ్యా నీ నామాన్ని బట్టి హింసింపబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభువా. అయ్యా నీ యందు భయభక్తులు కలిగి నీ యందు విశ్వాసం ఉంచిన బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. ప్రైవేట్ ఉద్యోగస్తుల్ని దీవించండి, మూయబడిన గర్భాలని తెరవండి అయ్యా. వివాహం కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి తండ్రి. ప్రైవేట్ ఉద్యోగస్తులకి నాయన జీతాలను పెంచండి ప్రభా. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి ప్రభా. కథలని ఫైళ్లను మీరు కదిలించండి. ఇంకా జీతాలు లేని బిడ్డలకు జీతాలు దయచేయండి. ఎలక్షన్స్ మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. రాబో దినములంతా మాకు శుభకరమైన ఆనవాలు దయచేయండి. మీరు ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డల్ని దీవించండి. ఎందుకంటే నాయన బిడ్డలందరి చుట్టూ మీ కాపుదల ఉంచు ప్రభా. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొని, సేవకుల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.